మహారాష్ట్రలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఈ విమాన ప్రమాదంలో మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ మృతి చెందినట్లయితే మనకు వార్తలు అయితే వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఉదయం 8:45 ఓ విమానం చార్టెడ్ ఫ్లైట్ అయితే మహారాష్ట్రలోని బారామతి విమానాశ్రయంలో దిగుతున్న సమయంలో అయితే విమాన ప్రమాదం జరిగినట్లయితే తెలుస్తుంది. ఈ విమాన ప్రమాదంలో మొత్తం అజిత్ పవార్తో సహా ఆరుగురు మృతి చెందినట్లయితే DGCA ప్రకటన అయితే చేసింది. అయితే మనం చూసుకోవచ్చు, అజిత్ పవార్ బారామతిలో జరిగే బహిరంగ సభ కోసం అయితే చార్టెడ్ ఫ్లైట్లో అయితే ముంబై నుంచి బారామతి వెళ్తున్నట్టుగా తెలిసింది. బారామతిలో ల్యాండింగ్ అవుతున్న సమయంలో అంటే ఉదయం 8:45 విమానంలో ఒక్కసారిగా సాంకేతిక లోపం తలెత్తే విమానం కుప్పకూలిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి సమాచారం అయితే మనకు తెలియాల్సి ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే అజిత్ పవార్తో పాటు ఇంకెవరెవరు మృతి చెందారన్న దానిపై అయితే ఇప్పటి వరకు అయితే క్లారిటీ రాలేదు. అయితే అజిత్ పవార్తో పాటు ఆయన సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో సెక్యూరిటీ కావచ్చు, అలాగే ఎవరైనా రాజకీయ నాయకులు ఇంకెవరైనా ఉన్నారని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ఇప్పటి వరకు అయితే మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ విమాన ప్రమాదంలో మృతి చెందినట్లయితే DGCA అధికారికంగా ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా ప్రముఖులు హెలికాప్టర్ ప్రమాదంలో కావచ్చు, విమాన ప్రమాదంలో కావచ్చు మృతి చెందిన ఘటనలు గతంలో కూడా చూసాం. మనం చూసుకోవచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. ఆ తర్వాత మనం చూసుకోవచ్చు, అంతకుముందు జిఎంసీ బాలయోగి కూడా హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. అంతేకాకుండా సౌందర్య హీరోయిన్ ఎవరైతే ఉన్నారో సౌందర్య, ఆమె కూడా విమాన ప్రమాదంలో మృతి చెందారు. తాజాగా అజిత్ పవార్ కూడా విమాన ప్రమాదంలో కన్నుమూశారు.